హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా రోజులు అయిపోయింది కదా మా షాప్లో నుండి వ్లాగ్ స్టార్ట్ చేసి. యాక్చువల్గా చెప్పాలంటే మేమేమనుకుంటున్నామంటే మామూలుగా పాత స్టాక్ అంతా ఉంది కదా, దాన్ని తక్కువ ప్రైస్కి పెట్టి అమ్మేస్తున్నాము. ఈ మధ్య పిల్లలందరికీ ఏమైందంటే ట్రెండ్ మారిందంటే ఆ లేటెస్ట్ ట్రెండ్ ఏదైతే ఉందో అదే కావాలని కోరుకుంటున్నారు. ఈ మధ్య చాలా మంది వచ్చి కొత్త కలెక్షన్ ఏమైనా ఉందా అని అడుగుతున్నారు. దానికి తోడు వాళ్ళకి నచ్చిన మోడల్స్ కావాలనుకుంటున్నారు. అందుకే పాతవి కూడా ఇంకా మళ్ళీ తర్వాత కొన్ని రోజుల పైకి ఇంకా అస్సలు అవి కొనటం కూడా మానేస్తారు. అందుకే ఇప్పుడు ఉన్నప్పుడే కాస్త ఆఫర్లో పెట్టి అమ్మేద్దామని ఫిక్స్ అయ్యాము. షార్ట్స్ వచ్చినప్పటి నుండి కొత్త కొత్త అసలు ఎన్ని రకాలుగా వీడియోస్ చూస్తున్నాము కదా ఈ మధ్య. నేను కూడా షార్ట్స్ స్వైప్ చేస్తూ ఉంటే ఒక చిన్న పిల్లది వీడియో వచ్చింది, ఫారెన్ అమ్మాయిది. 3-4 ఇయర్స్ ఉంటాయి అనుకుంటా. ఎంత అడ్వాన్స్లో పుడుతున్నారంటే ఈ మధ్య పిల్లలు. ఎదురు తిరిగి పేరెంట్స్నే క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఆ క్వశ్చన్స్ కూడా మనం ఆన్సర్ చెప్పలేనంత ఉన్నాయి వాళ్ళు అడిగే క్వశ్చన్స్. ఇద్దరం ఇంకా ఖాళీగా ఉన్నాం కదా, ఆఫ్టర్నూన్ లంచ్ ఆ రోజు తిన్నామో లేదో మరి ఫ్రూట్స్ తెచ్చుకున్నట్టున్నాం, ఇంకా ఆకలేస్తుందని చెప్పి. ఇంకా ma husband ఉండి నేను నీకు తినిపిస్తారా అని చెప్పి ma husband నన్ను ఏదో ఆట పట్టేస్తుంటే అది కాస్త కింద పడింది. నేను అందుకే అంతలాగా నవ్వుతున్నాను. ఇది కింద పడింది కాక తిను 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 అనేస్తుంటే ఏంది తినేది, తీసుకెళ్ళి దాన్ని బయట పడేయి, కిందంతా దుమ్ము ఉంటే అని చెప్పి అంటున్నా. పైకి అలా అంటాడు కానీ కింద పడింది అసలు ఎవరు తింటారు చెప్పండి. ma husband నన్ను అంతే ఏడిపిస్తూ ఉంటాడు ఒక్కోసారి. ఇంకా ఎప్పటి నుండో అనుకుంటున్నాను ఇంట్లో స్వీట్ చేద్దామని. అప్పుడప్పుడు అడుగుతున్నాడు ma husband ఈ మధ్య స్వీట్సే చేయట్లేదని. అందుకే ఎప్పుడు తనకి ఆల్ టైమ్ ఫేవరెట్ సేమియా పాయసం చేద్దామని ఇంకా సేమియాలు అవన్నీ తీసుకొచ్చాను. సేమియాలు మామూలుగా ప్లెయిన్గా ఉన్నాయి, అవి ఇంకా రోస్ట్ చేశాను గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు. ఇంక ఇది సేమ్ అదే రోజు ఈవినింగ్ మేము ఇంకా వన్ పాట్ మీల్ లాగా సాంబార్ రైస్ చేసుకున్నాము. ఇంట్లో క్యారెట్ అవన్నీ ఉంటే సాంబార్ రైస్ అయితే బాగుంది. కాకపోతే ma husbandకి అంతగా నచ్చలేదంట. ఎందుకంటే ma husbandకి ఇలా ఉల్లికాడలు అలా పొడుగు పొడుగు ఉంటే అసలు నచ్చదు. చిన్న చిన్నగా బాగా సన్నగా చాప్ చేయాలి. నేనేమో ఆ రోజు ఏదో ఆలోచిస్తా మర్చిపోయి వాటిని అంతే పొడుగ్గా కట్ చేసి వేసేసాను. తర్వాత కొంచెం తిన్నాక అప్పుడు చెప్తున్నాడు నాకు ఇలా నచ్చదు ఉల్లికాడలు నువ్వు ఇలా కట్ చేస్తే అని చెప్పి. సర్లే ఉన్నంత వరకు తిను, తర్వాత నెక్స్ట్ టైం నుండి అలా చేయాలి అనేసరికి ఏదో హాఫ్ తిన్నాడు, ఏదో నా సాటిస్ఫాక్షన్ కోసం.
ఈ రెసిపీ ఎర్ర కందిపప్పుతో చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. మేము ఈ మధ్య అసలు తెచ్చుకోవట్లేదు, ఈసారి ఎప్పుడైనా తెచ్చుకోవాలి. ఇంకా ఫైనల్ టచ్అప్స్ తాలింపు అదంతా వేసేసాను. నేను ఇప్పుడు చేసింది ప్రాపర్ సాంబార్ రైస్ కాదు. ప్రాపర్గా చేయాలంటే అన్ని రకాల వెజిటేబుల్స్ ఉండాలి. ఇంక ఇంట్లో కొన్ని కొన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, ఎందుకులే అవన్నీ వేస్ట్ చేయడం అని చెప్పి ఇంకా నేను ఇలా చేసేసాను. బయట రెస్టారెంట్స్లో అయితే చిన్న చిన్న సాంబార్ ఉల్లిపాయలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేస్తారు. టేస్ట్ ఎంత బాగుంటుందో. ఇంకా నేనేం చేసా అంటే ఉల్లికాడలకి ఉల్లిపాయలు వస్తాయి కదా, దానికి సేమ్ ఇంకా చిన్న చిన్నవి అవి ఉంటే అవి కట్ చేసి వేసాను. మొత్తం మెత్తగా ఉడికిపోయింది రైస్ పప్పు అంతా. దీనికి ఇంకా కాంబినేషన్ ఏంటంటే బూందీ. బూందీ లేకపోతే అస్సలు ఇంకా తినడనమాట. వచ్చేటప్పుడే బూందీ కూడా అవన్నీ తెచ్చుకో అని చెప్పాను. ఇంకా రైస్ బూందీ అంతా కలిపి ఇంకా ప్లేటింగ్ చేసేచ్చా. మళ్ళీ ప్లేటింగ్ కూడా నీట్గా ఉండాలి నాకు కూడా.
అంత ప్రజెంటేషన్ బాగుంటాయి కదా, తినే వాళ్ళకి తినాలనిపిస్తుంది. ఈ వీడియో పెట్టినప్పుడు చాలామంది రెసిపీ అడిగారు. నేను రెసిపీ కుదిరినప్పుడు నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూపిస్తాను. ఆ రోజు మామూలుగా ఎందుకులే షూట్ చేయడం అని చెప్పి రెసిపీ అదేమీ షూట్ చేయలేదు. ఇంక ఇది నెక్స్ట్ డే మాకు షాప్ దగ్గరికి మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్ ఒక అమ్మాయి వచ్చింది. తన పేరు అనూష. మామూలుగా నాకు ఆల్రెడీ ముందే చెప్పింది చాలా రోజుల ముందు కమెంట్స్లో, నా బర్త్డే ఉంది అక్క 29th, కుదిరితే మీ షాప్ దగ్గరికి వస్తా అని చెప్పి. నేను డేట్ కూడా గుర్తుపెట్టుకొని ఉన్నాను.
వస్తారా
వస్తారా రారా అని చెప్పి అనుకోలేదు, 50-50 ఛాన్సెస్ అనుకున్నాను. నేను మార్నింగ్ కూడా ఇంకా మా హస్బెండ్తో పాటు షాప్కి రాలేదు. షాప్కి వచ్చాక ఇంకా కాల్ చేశాడు 2-3 టైమ్స్. నేనేదో ఇంట్లో పనులు చేసుకుంటా లిఫ్ట్ చేయలేదు. తను వచ్చినప్పుడు ఇంకా కాల్ చేశాడంట. సరే పలానా టైంకి తను కాల్ చేస్తా అనింది, కాసేపు ఆగంటే సరే నేను ఇప్పుడు ఎలాగో లంచ్ తీసుకొని వస్తున్నా కదా అని చెప్పి షాప్కి వచ్చాను. ఇంకా షాప్కి వచ్చాక తన నంబర్ తీసుకున్నావా అంటే లేదు, విజిటింగ్ కార్డ్ ఇచ్చాను, తనే కాల్ చేస్తా అనింది అని చెప్పాడు. నేను కాల్ చేద్దాం అనుకుంటే మామూలుగా ఇంకా కాసేపటికి తనే కాల్ చేసింది. ఇలా మళ్ళీ ఇంటికి తిరిగి వెళ్తా, మళ్ళీ వచ్చామక్క, షాప్లో ఉంటే వచ్చి కలుస్తామని ఇంకా రమ్మని చెప్పాను, బర్త్డే విషెస్ చెప్పాను. ఆల్రెడీ ఫస్ట్ టైం వచ్చినప్పుడు చాక్లెట్స్ కూడా ఇచ్చి వెళ్ళింది. ma husband already 2 chocolates తినేసాడు, నేను ఒకటి తిన్నాను. ఇంకా లంచ్లోకి నేను పప్పు చేసుకొని వచ్చాను, టమాటా పప్పు. మామూలుగా ముందు రోజు కూడా సాంబార్ రైస్ కదా, ఈరోజు టమాటా పప్పు ఎందుకు చేసా అంటే మామూలుగా గ్యాస్ అయిపోయింది మార్నింగ్ టీ పెడుతున్నప్పుడు. సర్లే ఇంకా బయట నుండి కర్రీస్ అవన్నీ ఎందుకులే, పప్పు చేస్తాను, కుక్కర్ ఉంది కదా ఎలాగో, అందులో పప్పు అను అన్నం పెట్టుకొని వస్తాను అనేసరికి ఇంకా అదే చేసుకొని వచ్చాను. పప్పు అయితే త్వరగా అయిపోతుంది కదా అని ఇద్దరం కలిసి తిందామని చెప్పి 2 ప్లేట్స్ తీసుకొచ్చాను. కానీ ఏంటంటే ఒక్కోసారి సడన్గా మేమిద్దరం తింటున్నప్పుడు ఎవరో ఒకళ్ళు వస్తారు కస్టమర్స్, అప్పుడు ఇద్దరిలో ఒక్కళ్ళైనా లేవటానికి ఉండట్లేదు. అందుకే సర్లే ఫస్ట్ నువ్వు తినేసేయి, నువ్వు తింటాం అయిపోయాక నేను తింటా అని ఇంకా ఆగాను. నేను కూడా కూర్చొని ఉన్నాను. నాకు ఒక అలవాటు ఉంది, అది మంచిదో ఏమో నాకైతే తెలియదు, కానీ ma husband ఫస్ట్ తింటున్నాడు కదా ప్లేట్లో, నేను ఎప్పుడైనా ఇలా ఆగినప్పుడు ma husband తిన్నాక ఆ ప్లేట్లోనే తినేస్తాను, ఎందుకు ఇంకో ప్లేట్ తీసుకోవటం అని చెప్పి. నాకు పెళ్ళైనప్పటి నుండి అదే అలవాటు అయింది. అప్పుడప్పుడు ఇలా మేమిద్దరము కూర్చొని తింటున్నప్పుడు ఫస్ట్ తను తింటం అయిపోతే తన ప్లేట్లో తింటాను. పాతకాలంలో అంటారు కదా, హస్బెండ్ తిన్న కంచంలోనే తినాలి అని చెప్పి, అది ఇప్పుడు నేను ఫాలో అవుతూ ఉంటాను అప్పుడప్పుడు. ఇంకా ma husband తిన్నాక నేను తింటున్నాను. తింటం అయిపోయాక ఇంకా తను కాల్ చేసింది మళ్ళీ, ఇంటికి తిరిగి వెళ్తున్నాం అక్క, షాప్లో ఉన్నారా అని. షాప్లోనే ఉన్నాను రండి అని చెప్పాను. మామూలుగా వాళ్ళది స్వర్ణ అంట. మేము ఈ మధ్య స్వర్ణ వెళ్ళినప్పుడు వీడియో పెట్టాం కదా, అప్పుడు ఆ వీడియో కింద కమెంట్ చేసినట్టుంది నా బర్త్డే అని చెప్పి. ఇంకా మొత్తానికైతే వచ్చింది షాప్కి. తను ఒక్కదాందే కాదు బర్త్డే, లావణ్య అని అమ్మాయిది కూడా బర్త్డే ఉందని కమెంట్ పెట్టారు. లావణ్య, అనూష, మీ ఇద్దరికి వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే. షాప్కి అయితే వచ్చారు. ఇంకా ఇద్దరు కలిసి వైఫ్ అండ్ హస్బెండ్ బాగా మాట్లాడారు. అలాగే వాళ్ళ ఊరు ఎప్పుడైనా వచ్చినప్పుడు వాళ్ళ ఇంటికి రమ్మని కూడా ఇన్వైట్ చేసింది. ఈసారి స్వర్ణ వెళ్ళినప్పుడు కన్ఫర్మ్గా వాళ్ళ ఇంటికి వెళ్తాము. ఇంకా ఫోటో తీసుకుంటామని చెప్పి అడుగుతుంటే.
మామూలుగా తను మొహమాట పడుతుంటే ఇంకా వాళ్ళ హస్బెండే ఉండి ఫోటో తీసుకున్నారు. ఇంకా నాకైతే ఎంత హ్యాపీ అనిపించింది అంటే, మామూలుగా బర్త్డే రోజు ఎవరైనా వాళ్ళే సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటారు కదా, కానీ గుర్తుపెట్టుకొని మరీ షాప్కి వచ్చి చాక్లెట్స్ ఇచ్చింది. అలానే వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేటప్పుడు మళ్ళీ కాల్ చేసి వచ్చి కలిసి వెళ్ళింది. చాలా హ్యాపీ అనిపించింది. ఇంతవరకు యూట్యూబ్ ఛానల్ ఇక్కడ దాకా వచ్చిందంటే ప్రతి ఒక్కళ్ళు మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోబట్టే మా ఛానల్ ఇంతవరకు గ్రో అయింది. ప్రతి ఒక్కరికి thank you so much. అలానే మీరందరూ వచ్చి కలిసి వెళ్తుంటే ఇలా షాప్ దగ్గరికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వ్లాగ్స్ తీసి కష్టపడి వాటికి మళ్ళీ వాయిస్ ఓవర్ చెప్పి ma husband ఎడిటింగ్ చేసి అంత కష్టపడి ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది డే అంతా కష్టపడుతున్నాము మరీ అంత రీచ్ రావట్లేదు అని చెప్పి. కానీ ఎంత కష్టపడిన దానికి మీరు వచ్చి ఇలా కలిసి వెళ్తుంటే ఆ కష్టపడిందంతా కొంచెంలో అసలు పోతుంది అనమాట, మీరు ఎంత మంచిగా బాగా వచ్చి మాట్లాడుతుంటే. ఇంకా ఈవినింగ్ టైంలో షాప్లో కూర్చొని నవ్వుకుంటా ఉన్నాము. ఇంకా మా ఈవినింగ్ రొటీన్ స్టార్ట్ అనమాట. పక్కన పిల్లలు కామెడీలు చేస్తూ ఉంటే ఇంకా మేము నవ్వుకుంటూ ఉంటాము. చాక్లెట్స్ తను ఇచ్చెళ్ళింది కదా, అన్ని చాక్లెట్స్ మేము ఒక్కళ్ళమే ఎక్కడ తింటామని చెప్పి ఇంకా స్కూల్లో నేను ఎప్పుడు పంచలేదు చాక్లెట్స్ ఇలాగా. ఇంకా పక్కన పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇచ్చేసాం తినండి అని చెప్పి. తన బర్త్డే కూడా వేరే వాళ్ళతో ఇలా సెలబ్రేట్ చేసుకున్నట్టు అయ్యింది. ఇంకా నాకు మామూలుగా ఎప్పటి నుండో ఉంటుంది చాక్లెట్స్ ఇలాగ అందరికీ పంచాలని. ఈసారి నా బర్త్డేకి కూడా నేను ఇంతే చేస్తాను. ఇంకా షాప్కి మా ఆంటీ వచ్చారు. మా పెళ్ళయింది కూడా ఆంటీ వాళ్ళ ఇంట్లోనే. ఎప్పుడు వచ్చినా కానీ బాగా పలకరిస్తారు ఆంటీ. ఇంట్లో మామూలుగా వాళ్ళ అమ్మాయిలాగా మాట్లాడతారు వచ్చి. ఏంటి వాళ్ళు ఈ మధ్య అసలు కనిపించట్లేదని వచ్చారు. రండి కూర్చోండి ఆంటీ అన్నా కానీ ఇంకా సరే వచ్చాను కదా ప్రేయర్ చేసి వెళ్తా అని చెప్పి ఇంకా ప్రేయర్ చేస్తున్నారు. ఎప్పుడు వచ్చినా కానీ ఆంటీ ఎప్పుడు అడుగుతారు ఇంకెప్పుడు పిల్లలకి మీరు ప్లాన్ చేసేదని చెప్పి ఇంకా దాని గురించి ప్రేయర్ చేస్తున్నారు. ఇంకా మా హస్బెండ్కి కూడా పలకరించి హెల్త్ ఎలా ఉంది అన్నీ అడుగుతారు వచ్చినప్పుడు ప్రతిసారి.